ఇది కూడా చూడండి సార్, ఇది కూడా చూడండి. ఇవన్నీ మీరు వదిలిపెడతారు సార్, ఇవన్నీ మీరు వదిలిపెడతారు. క్వశ్చన్ ఒక్కసారి చదవండి, క్వశ్చన్ చదవండి సార్. ఫస్ట్ సహజ సంఖ్య 5 5 5 5 65 ఫైవ్లను కలిగి ఉంటుంది. 5 5 5 5 మొత్తము 65 ఫైవ్స్ ఉంటాయి, 65 ఫైవ్స్ ఉంటాయి. నౌ ఇక్కడ చూడండి సార్, 65 ఫైవ్స్ ఉంటుంది. దీని వాల్యూ ఎంత? First option, second option, third option, right? ఒకటి మాత్రమే, ఒకటి మరియు ఫస్ట్ ఆప్షన్ మాత్రమే, second option, first and second option, first and third option, అన్ని మూడు కరెక్ట్. 5 5 5 65 ఫైవ్స్. ఇక్కడ చూడండి సార్, ఇవి పెద్ద వాల్యూలు ఉన్నాయి. నేనేం చేశాను, మెథడ్ 2లో కండెన్స్ చేశాను. ఏం చేశాను? కండెన్స్ చేశాను. ఇక్కడ కూడా 5 5 5 65 ఫైవ్స్, రెండు ఫైల్ తీసుకున్నాను అనుకోండి, ఇదేమవుతుంది? 5 into 1 1. ఇదేమవుతుంది? 5 by 9 into 99. ఈ 99 ఏమవుతుంది? 10 square minus 1. 5 by 9 into 10 square minus 1. అందరూ ఉన్నారా సార్? రెండు ఫైలు తీసుకుంటే ఆన్సర్ అనేది 10 స్క్వేర్ బ్రాకెట్లో 10 స్క్వేర్ కంటే తక్కువ ఉంది, అంతే కదా సార్? రెండు ఫైలు తీసుకుంటే రైట్ 2 10 స్క్వేర్ కంటే తక్కువ ఉంది బ్రాకెట్లో. 65 ఫైలు తీసుకుంటే ఆన్సర్లో 10 పవర్ 65 కంటే తక్కువ ఉండాలి. 10 పవర్ 65కి ఒక పాజిటివ్ వాల్యూ ఉన్నది కాదు, రైట్? మళ్ళీ ఇక్కడ 10 పవర్ 60, ఇక్కడ మీరు చూడండి 5 into 10 power 65 minus 1. Second option అనేది తప్పు. చూడంగానే తప్పని చెప్పాను సార్. ఎట్లా సార్ తప్పని చెప్పారంటే, రెండు ఫైలు తీసుకున్నాను అనుకోండి, రెండు ఫైలు తీసుకున్నాను, రెండు ఫైలు తీసుకుంటే 5 into 1 1 అంటే 5 by 9 into 99. 99 is 10 square minus 1, 10 square minus 1. బ్రాకెట్లో రెండు ఫైలు తీసుకుంటే 10 స్క్వేర్ కంటే తక్కువ ఉంది, రెండు తీసుకుంటే 10 స్క్వేర్ కంటే తక్కువ ఉంది. 10 65 తీసుకుంటే 10 పవర్ 65 కంటే తక్కువ ఉండాలి, 10 పవర్ 65 కంటే తక్కువ ఉండాలి, వాల్యూ 10 పవర్ 65కి తక్కువ ఉండాలి. ఇదేమో ఎక్కువ ఉంది కాబట్టి ఇది ఆన్సర్ కాదు, ఇదేమో ఆన్సర్ కాదు, అంటే సెకండ్ ఆన్సర్ కాదు. అంటే ఇది పోయింది, 3 మాత్రమే, ఇది పోయింది, 3 మాత్రమే, ఇది పోయింది. నవ్వు ఇక్కడ మీకు లాజిక్ అంతా అర్థమవుతుంది కదా సార్. ఇక్కడ 65 ఫైల్ ఉంటే ఇక్కడ 60 ఫైల్ ఉన్నాయి, 60 ఫైల్ ఉన్నాయి. 65 అంటే దీనికి 5 తగ్గింది. Are you all with me? So ఎట్లయితే అలానే చేసుకోండి, మీకు ఎంత వస్తుందో చూసుకోండి. ఏ అండ్ సిలో సి ఆప్షన్ కనుక థర్డ్ సింప్లిఫై చేస్తే మీకు ఫస్ట్కి ఈక్వేట్ అయింది, ఫస్ట్కి ఈక్వేట్ అయింది. అది ఎలా అయిందంటే 5 into 1 plus 10 power 5. మీరు ఎలా అయినా చేసుకోవచ్చు sir. 10 power 10, 10 power 10, 10 power ఇక్కడ మీరు చూస్తే right and so on up to 10 power 60 into 1 plus 10 and so on up to 10 power 4. ఇదంతా ఏం అవసరం లేదు. ఇదేంటి, రెండు ఫైలు తీసుకుంటే నాకు ఎంత వస్తుంది answer? 5 into 1 into 1 plus 10 power 1, 11 1 are 11, 11 5 are 55. First and third it is the answer. Optimize చేసేస్తే చాలు, ఆప్టిమైజ్ చేసేస్తే చాలు. Are you all with me? Right. So 65 అవుతే 5 పవర్ 0, 5 పవర్ 1, 5 పవర్ 2, 5 పవర్ 3, 5 పవర్ 12. ఇక్కడ 13 65లు ఉంటే 65లు, ఇక్కడ 65 ఉంటే ఎంతవరకు చేశాను? 60 వరకు చేశాను, 60 వరకు చేశాను, 60 వరకు చేశాను. సింపుల్గా. లేకుంటే నేను దీన్ని జామెట్రిక్ ప్రోగ్రెషన్గా చూడండి. రెండు ఐదులు తీసుకుంటే ఇవన్నీ పోయినాయి, ఇవన్నీ పోయినాయి. 11 ఐదుల 55, 55 నేను తీసుకుంది. ఫస్ట్ ఆప్షన్ ఏమో 10 square minus 5 by 9 into 10 square minus 1 ఉంది, ఇది కూడా ఉంది. కాబట్టి ఆన్సర్ ఎంత? 1 and C. Question చూడంగానే ఆ క్వశ్చన్ వాల్యూని చూసి మీరు భయపడద్దు, భయపడకూడదు. 65 ఉంటే అన్ని ఆప్షన్లు 65 ఉన్నాయి. సో 5 5 5 65 ఉంటే 65 బదులు 2 పెట్టుకున్నాను, 55, 5 into 11. So 9 తోటి మల్టిప్లై చేస్తే 5 by 9 into 99. 99ని 10 స్క్వేర్ మైనస్ 1గా రాసుకోవచ్చు. సార్ సెకండ్ వాల్యూ ఎలా డిలీట్ చేశారు అని అంటే 65 ఫైల్ ఉంటే బ్రాకెట్లో 10 పవర్ 65కి వాల్యూ తగ్గింది. 10 పవర్ 65 మైనస్ సంథింగ్, బ్రాకెట్లో ఉన్న వాల్యూ 10 పవర్ 65కి తక్కువ ఉండాలి.